హాయ్ అండి, ఈరోజు మేము కేవీబీ బ్యాంక్ వచ్చాము. ఇది మా పిల్లలది సేవింగ్స్ అకౌంట్ అండి, కిడ్డీ బ్యాంక్ అకౌంట్ మాట. వాళ్ళకి ఏంటంటే చేంజ్ ఇస్తుంటాం కదా మనం బజార్కి వెళ్ళినప్పుడు షాపింగ్ మిగిలిన చేంజ్ అదంతా ఏంటంటే వాళ్ళు మనకి త్రీ ఇయర్స్ లోపు ఈ అకౌంట్ మనం ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసుకుంటే దీనికి అమౌంట్ ఏం పే చేయక్కర్లేదు. వాళ్ళు ఫస్ట్ థౌజండ్ రూపీస్ అది మన అకౌంట్లో పిల్లల అకౌంట్లోనే వేసేస్తారు. పేరెంట్స్ గార్డియన్గా ఉంటాము. అవి ఏంటంటే చూస్తున్నారు కదండి, ఆ ఎలిఫెంట్ టాయ్ అదే ఆ డిబ్బీలు వాళ్ళకి ఇస్తారన్నమాట. అందులో వాళ్ళు చేంజ్ చేసుకుని మనం తీసుకొస్తే మనం ఎప్పుడు ఇష్టం మన ఇష్టం ఏ టైం అంటే every month or two months ఎలాగో తీసుకొస్తే వాళ్ళు కౌంట్ చేసుకొని అదంతా వాళ్ళ అకౌంట్లో వేస్తారు. మనకి ఏంటంటే ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా కలుపుతారు, అది ఎక్కువేం కలపరు, just ten rupees twenty thirty ఇలాగా. అంటే పిల్లలు కూడా సేవింగ్ అన్నది వస్తుందని మనకి యూజ్ అవుతుందండి పిల్లలకి అకౌంట్ నేర్పించడానికి. ఆ రెండు బొమ్మలు వాళ్ళకి ఇచ్చారండి. అది మా చిన్న బాబుది, అందుకే కేఎస్ అని రాసింది. నచ్చితే మీరు లైక్ చేయొచ్చు. Thank you all.